సమావేశం జరుగుతున్న రాంపురం పంచాయతీలో ఇవాళ వ్యతిరేకంగా పోరాడుతున్నాం. ఇవాళ రాష్ట్ర అచ్చెన్నాయుడు గారు మంత్రివర్యులు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, అలాగే శిరీషమ్మ మేడం గారు ఈవేళ ఏదైతే కార్గో ఎయిర్పోర్ట్ మ్యాప్ తీశారో ఆ మ్యాప్ ఈవేళ పలాస నియోజకవర్గానికి అంతర్జాతీయ రికార్డ్ స్థాయిలో మన జీడి కాజు ఈవేళ అంతర్జాతీయకి అదే రేపు జరగబోయే సమావేశంలో ఈవేళ మా రెండు మండలాల్లో పెట్టుంటే మేము దానికి హాజరై ఉంటాము. ఈవేళ పలాసలో పెడుతున్నారు 30 కిలోమీటర్ దూరంలో. ఈవేళ నియోజకవర్గంలో మంత్రివర్యులు అలాగే రాష్ట్ర మంత్రులు అందరూ వస్తుంటే రెండు నియోజకవర్గం నుండి ప్రజలు అక్కడికి వస్తారు. ఇంచుమించు 10,000 జనం వరకు అవుతారు. మా ఉన్న జనము ఒక 2,000 జనము. ఆ జనంలో మేము వద్దంటున్నా సరే పక్కన ఉన్న ప్రజలందరూ కావాలంటారు. అక్కడ మభ్య పెట్టి ఈ పలాస్కి ఎయిర్పోర్ట్ కావాలని ప్రజలు అంటున్నారని మాకు మోసం చేసి అంటే పేపర్ స్టేట్మెంట్లు ఇస్తారని ఈవేళ మేము అక్కడికి వెళ్ళడం లేదు. అదే కార్గో ఎయిర్పోర్టు ఏ భూములు అయితే పోతున్నాయో అక్కడికి వచ్చి మీరు సమావేశం చేస్తే మేము హ్యాపీగా వస్తామని సమాముఖంగా మేము కోరుకుంటున్నాం.